అందరికీ నమస్కారము. మనకి ఈరోజు మూడో రోజు దమ్ అనేది చేయడము. ఇది మాన్యువల్ స్టీరింగ్ బండి. అయితే మన నిన్న పవర్ స్టీరింగ్ బండి నిన్న దున్నిందే కొంచెం అక్కడ ఉంటే దున్నడానికి అనేది వెళ్ళింది. అయితే ఈ బండి చాలా లేట్ అనేది అయింది. ఇప్పటికి పదకొండు పన్నెండున్నర అనేది అవుతుంది. ఎందుకంటే మనకి బేరింగ్ అనేది పోతే మార్చాము, చాలా టైం అనేది కూడా పట్టింది. అందులో కరెంటు కూడా వస్తూ పోతూనే ఉంది. నీళ్ళు అనేది కూడా పట్టి పట్టక రైతులు కూడా కొంచెం లేటుగానే రమ్మంటే మనం ఈ టైంకి రావడం అనేది జరిగింది. అయితే ఇప్పుడే వర్క్ అనేది కూడా స్టార్ట్ చేస్తున్నాము. అందరూ కూడా మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. లైక్స్ చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను మన ట్రాక్టర్ గురించి ఇంకెన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. ఎందుకంటే మేము పడే కష్టము, ట్రాక్టర్ ఫీల్డ్ అంటే ఏంది అనేది కూడా మొత్తం మనకి ఈ వీడియోలో అనేది తెలుస్తుంది మనం పెట్టే వీడియోలో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.
నీళ్ళు ఏమో కింద పడిపోయినాయి. నేను ఇంజిన్ పెట్టి బిషన్ గారి కాడికి వేసిన
కొంచెం లేపు అన్నాను, కొంచెం లేపు.
ఓకే.
ఒక నట్టేసుకో సురేష్, నువ్వు
ఫస్ట్ బోల్ట్ నేను చెప్తా.
రేపు పొద్దున చూడమంటున్నాడు మళ్ళీ వచ్చి. రేపు పొద్దున సైజులు కాడు నాకు పట్టరు.
లేపన్నా నువ్వు. సెట్ అయింది. పైన ఒకటి
అసలు నేను దున్నట్టే లేదు.
ఫుల్ టైట్ చేసుకో ఒకేసారి. చూడండి మళ్ళీ అనేది ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న చిన్న గుంటలు ఇవి. ఇగో ఈ నాలుగు మళ్ళు మనము తొక్కియాలి. ఇప్పుడు మొత్తం కూడా నీళ్ళు అనేది పట్టి ఉన్నాయి. ఇంత మునుపు ఇది కల్టివేటర్ వేసాం కాబట్టి చూడండి ఎంత గూజు గూజు అనేది అవుతుందో. మాన్యువల్ స్టీరింగ్ అయితే టైర్లు లేకపోయినా సరే చూడండి సాగు సంపుడు చంపుతుంది దమ్మును మాత్రము. మీకు ఇరవాల్లో చూపిస్తుంది దీని వ్యవహారం ఏందో. మొత్తం కూడా గూజు గూజు అనేది అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఇలా దమ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం పట్ల రీల్స్ అనేది అంటే ఆ టైట్ అనేది ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా పట్ల కింద మనకి చిన్న చిన్న నట్లు ఉంటాయి చూసారా, ఇది మనం బొచ్చెలకను తర్వాత కుండలు అనే మా ఏరియాలో వాటిని కుండలు అంటాము. ఆ కుండలకి నట్లు అనేది కూడా మనం టైట్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఈల్సుల నట్లు కూడా కంపల్సరీగా మనం చెక్ చేసుకోవాలి, లేకపోతే మాత్రం లూజ్ అయ్యి నట్లు పోయే అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఈల్సులు కూడా బెండ్ అయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది.
చూడండి సాగు చంపుడు చంపుతుంది బండి మాత్రం. చూడండి ఎట్లా దింపిస్తుందో. ఎప్పుడైనా సరే మనము ఇట్లా దమ్ము చేసేటప్పుడు మాత్రం ఈ ధరలు ఉన్నాయి చూసారా, ఈ ధరలు మొత్తం కూడా ఈల్సులతో కొట్టాలి. అప్పుడు కానీ రైతు కొంచెము చెక్కుకోవడానికి అనేది కూడా ఈజీగా అనేది ఉంటుంది. మనము ఈరోజు దమ్ముకు రావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది మనకి. ఎందుకంటే ఫ్రంట్ టైర్ బేరింగ్ అనేది పోతే మారడం అనేది జరిగింది. కానీ అది వీడియో అనేది తీయలేకపోయాము. అంటే ఫోటో తీసి మనకు తమ్నేల్లో పెట్టాము కానీ వీడియో అనేది తీయలేకపోయాము. అందువల్ల మనకి చాలా టైం అనేది పోయింది పట్టింది. ఇప్పటి నుంచి మనకి కొంచెం బేరింగ్లు అనేది కూడా ప్రాబ్లం అనేది వస్తూ ఉంటాయి. ఎందుకంటే నీళ్ళల్లో ఎక్కువ దిగినప్పుడు ఏంటంటే బేరింగ్లు పోయే అవకాశం అనేది ఉంటుంది. కొన్ని మళ్ళీ ఏంటంటే ఎక్కువ దిగబడతాయి కాబట్టి ఆ మళ్ళల్లో బేరింగ్లు అనేది పోతాయి. కొంచెం నిదానంగా ఓపికతో అనేది దున్నాలి మనం. చూడండి ఇక ఎంత అయితే సాలు అయిపోయినట్టేగా. చూడండి సాలుకే దుక్కి కల్లి కల్లి అయిపోయింది. ఎప్పుడైనా సరే కల్టివేటర్ వేయించుకుంటే దుక్కి అనేది ఈ విధంగా అనేది ఉంటుంది. నిన్న మన పవర్ స్టీరింగ్ దున్నిని చూశారు కదా, ఆ దుక్కికి ఈ దుక్కికి చూడండి ఎంత తేడా ఉందో. అదో గొర్రె అనేది సాలు పెట్టని దుక్కి, ఇదో గొర్రె అనేది వేసిన దుక్కి. చూడండి ఎంత కల్లి కల్లి అనేది అవుతుందో. కిలోమీటర్ రివర్స్ కొట్టడం, అట్లా రివర్స్ అనేది నాలుగు మూలలు అనేది కొట్టాలి. చూడండి రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం. మనము కొత్తది మైక్ ఒకటి తీసుకున్నాము, అది వాయిస్ మంచిగా క్లారిటీగా వస్తుందో రాలేదో కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. చూడండి ఇరవాలు కూడా సగం అయింది. ఇలా చిన్న చిన్న గుంటలే ఉంటాయి మా ఏరియాలో, పెద్ద పెద్ద అనేది ఉండదు. పొలంలో అనేది ఎందుకంటే తక్కువ కాబట్టి మనకి ఇట్లా చిన్న చిన్నగా కడతారు. మా ఏరియాలో ఎక్కువ మిరప మిర్చి ఇవి అనేది వేస్తారు, పత్తి మిర్చి. ఈ పొలం అనేది ఎక్కువ అంటే వాళ్ళు తినడానికి గింజల వరకు, లేకపోతే ఒక ఎకరం రెండు ఎకరాల వరకు వేస్తారు. మా ఏరియాలో మొత్తం కూడా మిర్చి అను పత్తి ఎక్కువ వేయడం అనేది జరుగుతుంది. చూడండి రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం. చూడండి కల్లి కల్లి అయిపోయింది. దమ్ము మాత్రం అదిరి కొడుతుంది మాన్యువల్ స్టీరింగు. మనకి అచ్చైన బండి, కలిసి వచ్చిన బండి మాన్యువల్ స్టీరింగే. మావాడు రఫ్ ఆడిస్తుండు బండి మాత్రం. చూడండి దన్న దన్న మారుతుంది. దమ్మప్పుడు ఎక్కువ బ్రేకుల మీదనే ఉండాలి, కాళ్ళు అక్కడక్కడనే మళ్ళడం అనేది జరుగుతుంది చిన్న చిన్న మళ్ళకి. అందువల్ల కొంచెం అక్కడక్కడ ఎక్కువ బ్రేకుల మీదనే ఉంటాయి కాళ్ళు. చూడండి ఎట్లా రఫ్ ఆడిస్తుంది. ఇప్పుడు రివర్స్ అనేది ఇట్లా రివర్స్ అనేది కంపల్సరీ కొట్టుకోవాలి ధరలమ్మటే, అప్పుడు మనకి కొంచెం వాళ్ళకి ఈజీగా అనేది ఉంటుంది రైతులకి. చూడండి దన్న దన్న వస్తుంది అసలు. దమ్ము మాత్రం రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం.
చూడండి ఎట్లా కల్లి కల్లి అయిపోయిందో. ఎప్పుడైనా కల్టివేటర్ అనేది వేయించుకోవాలి, కల్లి కల్లి అయిపోతుంది. ఎప్పుడైనా ఇట్లా ధరలు అనేది కంపల్సరీ కొట్టుకోవాలి, లేకపోతే మాత్రం గడ్డి అంతే ఉంటుంది, కొంచెం రైతులు చెక్కుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. మనోడు చూడు ఎట్ట కొడుతున్నాం. అటు కొంచెం రాళ్ళు అనేది ఉంది, అందుకే అందువల్లనే కొంచెం దారి కొట్టలేకపోతున్నాం. చూడండి ఎట్లా తిరుగుతున్నాం. రాళ్ళు ఉన్న దగ్గర కొంచెం జాగ్రత్తగా కొట్టాలి, లేకపోతే ఈల్చులు బెండే అవకాశం అనేది ఉంటుంది. చూడండి ఎట్ట దంచుతున్నా, చూడండి ఎట్ట తిప్పుతున్నా మంచిగా. పోనీ పోనీ రాని రివర్స్ అనేది కొడుతున్నాం. ఎట్ట దమ్ రివర్స్ అనేది కొడుతున్నాము. ఎప్పుడైనా కానీ ఇట్లా గెట్ల రివర్స్ కొడితే చూడండి చెక్కు కూడా వాళ్ళు చెక్కుకోవడానికి ఈజీగా అనేది ఉంటుంది. బండి మాత్రం మాన్యువల్ స్టీరింగ్ రఫ్ ఆడిస్తుంది, టైర్లు లేకపోయినా సరే. ఇప్పుడు అటువైపు అనేది కొడుతుండు మనోడు, కల్లి కల్లి అవుతుంది. మామూలు రఫ్ ఆడి అట్లా బండిని మాత్రం. ఈ మడి అయిపోయింది, అవతల మళ్ళీకి అనేది లేదు బండి. నీళ్ళు మాత్రం పుష్కలంగా ఉన్నాయి, దమ్ము మాత్రం సూపర్గా వస్తుంది. అంతా కూడా ఒకటే మడి, కానీ రాళ్ళు బోళ్ళు ఎక్కువ ఉన్నాయి. రఫ్ ఆడుతుంది బండి మాత్రం. చూడండి ఎట్లా రఫ్ ఆడిస్తాం. ఇదంతా కూడా ఒకటే మడి. చూడండి గొర్సెట్ వేసినాం కాబట్టి కల్లి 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 అవుతుంది మొత్తం కూడా. ఇదంతా కూడా చూడండి ఎట్లా కల్లి కల్లి అయిపోయిందో. వర్క్ మాత్రం ఏమో స్పీడ్ అవుతుంది. చూడండి ఎట్లా రఫ్ ఆడిస్తున్న బండిని మాత్రం. ఇప్పటిదాకా ఎండ కొట్టింది, ఇప్పుడే కొంచెం మళ్ళీ చల్లబడ్డది. చూడండి రివర్స్ అనేది వస్తుంది. దమ్ముల రప్ప రప్ప ఆడిస్తుంది బండి మాత్రం. కానీ గుత్తి చూడండి ఎరగ సంపుడు చంపుతుంది ఇది పట్లరు. నాని నాని ఎరగ సంపుడు చంపుతుంది మా వాడు మాత్రం. ఏడన్నా బండి నీళ్లు సరిపోను ఉన్నాయి కాబట్టి దుక్కి మాత్రం ఇరగ సంపుడు చంపుతుంది. కొంచెం లోడు పడుతుంది బండికి అంతే. ఈ రాళ్ళు బోళ్ళు ఉండడం వల్ల కొంచెం మనకి ఇబ్బంది అనేది అవుతుంది. లేకపోతే మాత్రం ఇంకా స్పీడ్ వెళ్ళేది బండి మాత్రం. దన్న దన్న దమ్ములలో ఎంత స్పీడ్ వెళ్తే అంత మంచి దుక్కి అనేది వస్తుంది, ఇట్లా మంచిగా వస్తుంది. ఏదైనా తొక్కీకుండా ఉంటే దుక్కి మంచిగా. చూడండి ఆడొక రాయి, చిన్న చిన్న రాళ్ళ ఎక్కువ మాది రాళ్ళ ప్రాంతం కాబట్టి ఇట్లానే ఉంటుంది దుక్కి. దుక్కి మాత్రం చూడండి ఎక్సలెంట్గా దుక్కి. సాలికే కల్లి కల్లి అయింది. ఇరవాళ్ళకి మాత్రం ఇంకా గొల్ల గొల్ల అయిద్ది. యమ సంపూర్ చంపుతుంది బండి మాత్రం. బేరింగ్ ఒకటి మనకి పోవడం వల్ల కొంచెం లేట్ అయింది తప్ప మనకి అసలు తొందరగానే అయిపోయేది. కానీ కొంచెం బేరింగ్ వల్ల లేట్ అయింది. ఆడ ఒక రాయి ఒకటి ఉంది చిన్న, ఈ రాళ్ళ వల్లనే మనకి లేట్ అనేది అవుతుంది దుక్కి. చూడండి ఒక్క రెండు రోజులకి ఇవాళకి మూడో రోజు దమ్ములు స్టార్ట్ అయ్యి బండ్లు చూడండి ఎట్లా గొల్ల గొల్ల అయినాయి మట్టి పట్టి. అంటే ఆగం కావడం కాదు కానీ మట్టి పట్టడం అట్లా ఉంటుంది. అసలు బండి కలరే మారిపోతుంది మనకి. చూడండి కల్లి కల్లి అయిపోయింది మొత్తం కూడా. వస్తుంది చూడు మాన్యువల్ స్టీరింగ్, మామూలు దమ్మున్న బండి కాదు ఇది. అద్దెర కొడుతుంది దమ్మును మాత్రం, ఏమో సంపుడు చంపుతుంది బండి మాత్రం. ఈ కరెంటు వల్ల మనం కొంచెం టయానికి అనేది వెళ్ళట్లేదు, కొంచెం రైతులు కూడా ఇబ్బంది పడతారు. కరెంటు వస్తుంది పోతుంది, ఎవరి కూడా సరిగా మళ్ళు అనేది కూడా పట్టట్లేదు. ఒకటి రెండు మళ్ళు వదిలిపెట్టిపోవాల్సి అనేది కూడా వస్తుంది. చూడండి ఊత సంపుడు చంపుతుంది బండి మాత్రం. చాలా అయిపోయింది, ఇరవాలు అనేది స్టార్ట్ చేసిండు మనోడు. బండి మాత్రం అసలు వెనక ముందు ఆడట నీళ్ళుండి మాత్రం జమ్మ జమ్మన పోతుంది. పవర్ స్టీరింగ్ని మించిందే మాన్యువల్ స్టీరింగ్, మైలేజ్లో పరంగా అయినా సరే దమ్ములో పరంగా అయినా సరే. చూడు ఎట్లా వస్తుందో బండి. మహీంద్రా మహీంద్రానే బా, ఎందు ఎట్లయినా మైలేజ్ పరంగా అయినా సరే ఎట్లయినా సరే మహీంద్రా మహీంద్రానే. అసలు ఏకదమ్ముగా నడుస్తుంది బండి మాత్రం. మనం ఎప్పుడైనా ఇట్లా మనం దున్నేటప్పుడు కంపల్సరీగా టాప్ లింక్ అనేది కూడా లూజ్ చేసుకోవాలి. కొంచెం ఒకవేళ దిగబడుతుంది అనుకున్నప్పుడు మనం అడ్జస్ట్ అనేది చేసుకోవాలి లివర్ని, తప్ప దింపి పోట్లే పోట్లు అంటే కాదు. ఎప్పుడైనా సరే మనం దుక్కు దున్నేటప్పుడు కొంచెం నీళ్లు పట్టినా కొంచెం బంకమల్లైనా సరే మనము ఏం చేయాలంటే కొంచెం లివర్ ఆడించుకుంటూ పోతూనే ఉండాలా.
మెయిన్ దమ్ములో ఏంటంటే ఎక్సలేటర్ మీదనే అసలు మామూలు స్లో అనేది బండి అవ్వద్దు, ఒకటే మూమెంట్ మీద వెళ్ళాలి, ఒకటే ఆర్పిఎం మీద వెళ్ళాలి. కొంచెం స్లో అయినా సరే దిగబడుతుంది అనుకుంటే మాత్రం ఇంకా దిగబడ్డట్టే. మూమెంట్ మీదనే వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా కంపల్సరీగా మనము మూమెంట్ అనేది మనం కంపల్సరీగా అనేది ఒక ఒక ఆర్పిఎం అనేది పెట్టుకుని అదే మోపున అనేది వెళ్ళాలి. లేకపోతే మాత్రం దిగబడడానికి అనేది ఆస్కారం అనేది ఉంటుంది. చూడండి ఇరవాలు కూడా సగం అయింది, ఇంకా కొంచెం అయితే ఇరవాలు కూడా కంప్లీట్ అయిపోతుంది. ఏమవుతుంది, నీళ్లు ఉంటే మాత్రం మనకి వర్క్ అనేది స్పీడ్ అవుతుంది. నీళ్లు లేకపోతేనే ఇంకా అక్కడ కూర్చోవడం టైం అంతా వేస్ట్ అనేది అవుతుంది. నీళ్లు ఉంటే మాత్రం మనకి పని కూడా దన్న దన్న అవుతుంది. చూడండి ఎట్లా దున్నుతున్నాం మనం, రఫ్ ఆడిస్తాను బండిని మాత్రం. ఇరవాలు కూడా కంప్లీట్, ఇంకో రెండు చుట్లు అయితే ఇరవాలు కూడా అయిపోతుంది. ఎట్లా రఫ్ ఆడిస్తున్నాం మనోడు, ఎంత గడ్డి కూడా అవపడట్లేదు, ఒక చిన్న చిన్న రాళ్ళ దగ్గర తప్ప. రఫ్ ఆడిస్తాను బండిని మాత్రం. మూత చంపుడు చంపుతుండే. నీళ్ళుంటే మాత్రం దమ్ము అనేది ఈ విధంగా అనేది వస్తుంది, ఇబ్బంది లేకుండా దన్న దన్న వర్క్ అనేది స్పీడ్ అవుతుంది మనకి. నీళ్ళు లేకపోతేనే టైం అంతా కూడా వేస్ట్ అనేది అవుతుంది. చూడండి ఎట్లా రఫ్ ఆడిస్తుందో, చూడండి ఎట్లా కొడుతుందో, మామూలు రఫ్ ఆడేట్లా బండి మాత్రం. ఎప్పుడైనా ధరలు మాత్రం ఈల్సులతోటే కొట్టాలి, అందువల్లనే ఈల్సులు తొందరగా ఆగమవుతాయి. సాగు చంపుడు చంపుతాను బండిని మాత్రం. అట్నే కొట్టాలి బండి దమ్ములో, అట్లయితేనే చూడండి గూజు గూజు అవుతుంది, కల్లి కల్లి అవుతుంది. ఇరవాలు కూడా మనకి కంప్లీట్ అనేది అయింది, మొత్తం కూడా ఇరవాలు కంప్లీట్ అయింది అయిపోయింది. చూడండి ఎట్లా రఫ్ ఆడిస్తుందో, గొల్ల గొల్ల అవుతుంది మొత్తం కూడా అయిపోయింది, కంప్లీట్ అనేది అయిపోయింది. ఇంకో మళ్ళీకి అనేది వెళ్తున్నాము. వెనక మూడు మళ్ళీ ఉన్నాయంట, అవి తొక్కియాలి. కొంచెం అది ఇట్లా ఆగాలి సురేష్. అన్నా నువ్వు వెనక్కి రా అన్న చెప్తా, అన్న నువ్వు వెనక్కి రా చెప్తా, దూరం పెట్టన్నా, ఇటు ఇటు నెట్టు నెట్టు. ఇప్పుడు కట్టన్న ఇక. నీళ్ళు పట్టినా అంట, రెండు ఇంజన్లు పెట్టినా అన్నాడు వాడు. ఈ మడి అయిపోయింది, ఇంకో మడికి అనేది వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి.